హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన మంత్రి సీతక్క గారు చాలా రోజుల నుంచి చెప్తున్న పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకి ఆర్థికంగా వచ్చేసి ఆదుకుంటామని గతంలో మాట ఇచ్చారు కదా. సో మాట ప్రకారం చూసుకుంటే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు అనేది విడుదల అయి దాదాపుగా మనకైతే 2 సంవత్సరాలు అవ్వాలండి. కానీ ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా డబ్బులు విడుదల కాలేదని ఇప్పటికే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ ఆసరా పెన్షన్ మాత్రమే పొందుతున్నాం. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది కాంగ్రెస్ ఇవ్వలేదు. ఇంకా బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన మంత్రి సీతక్క గారు ఏదైతే ఈసారి మనకి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ జరిగిందో అలాగే బడ్జెట్ సమావేశంలో కూడా మొత్తానికి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ మన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చిన వారికైతే ఈ రోజు నుంచి గొప్ప శుభవార్తగా మనకైతే అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో ఈ నవంబర్ నెల నుంచి వచ్చేసి మీకు ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రానున్నాయి. కాబట్టి మీరు గతంలో ఏదైతే డబ్బులు అయితే పొందారో దాన్ని అయితే రద్దు చేస్తున్నారండి. 2000 రూపాయలు, 3000 రూపాయలు దాని బదులుగా వచ్చేసి మనకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అందాలి. ప్రతి ఒక్కరికైతే ఆర్థికంగా సాయంగా చేయాలి. ప్రభుత్వం ఎంత ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో మనకైతే ఆశ్రయ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందని మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పాత లెక్క ప్రకారం చూసుకుంటే 3,10,000 మందికి మాత్రమే ఈ ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందజేయడం అయితే జరుగుతుందట. ఆల్రెడీ క్యాబినెట్లో కూడా మాట్లాడుకున్నారు కాబట్టి ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా వారికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు అలాగే ఆసరా చేయూత పథకం సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగింది. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? So thank you.